అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం బొంగరం పంచాయతీ అమిడేలు గ్రామంలో గల రహదారిని పూర్తి చేయాలని గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో గ్రామస్తులు నిరసన తెలిపారు. 2018 సంవత్సరంలో మంజూరైన రహదారిని ఇప్పటి వరకు పూర్తి చేయకపోవడంతో అనేక సమస్యలు ఎదురవుతుంటున్నామని ఇక్కడ వారు అన్నారు. ఈ సందర్భంగా గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన కార్యదర్శి బూడిద మాధవరావు మాట్లాడుతూ, ఇదే కాదు ఇంకా మారుమూల ఆదివాసీ గ్రామాల్లో కొన్ని గ్రామాల్లో అభివృద్ధి పూర్తి కాలేదన్నారు. మండల జిల్లా అధికారుల పర్యవేక్షణ కూడా పూర్తి స్థాయిలో జరగట్లేదని, సమస్యలు కోకోలాలుగా ఉన్నాయని తెలిపారు.
మేము గుడ్డి వండ్లు తపస్సు వండ్లు కూడా మరి ఇక్కడ పడవు అక్కడ పడవు అయిపోతుంది. మాకు రోడ్డు కావాలని మేము బాధపడుతుంది. మాకు ఇప్పుడు రోడ్డు లేదు. మాకు వాటర్ తెచ్చుకుందామంటే మాకు దగ్గర నీళ్ళు కూడా లేదు కదా. మాకు పిల్లలు ఇబ్బంది, మాకు పెద్ద సంట్లకి ఇబ్బంది, నీళ్ళు లేక మాకు పెద్ద సంట్లకి ఇబ్బంది. డిపోకి వెళ్ళడానికి బాధ. మరి సంతకి వెళ్ళాలంటే సంతకి ఇక్కడ నుంచి పడవు అక్కడ పడవు అయికొని వెళ్తా.
ఈ రోడ్డు లేకపోవడం వల్ల పిల్లలు వర్షాకాలం వెళ్ళలేకపోతున్నారమ్మా అక్కడ స్కూల్కి.
వెళ్ళలేకపోతున్నా.
మీకు అంగన్వాడి బిల్డింగ్ కూడా లేదా?
అంగన్వాడి బిల్డింగ్ లేదు, మాకు వాటర్ ట్యాంక్ దగ్గర లేదు.
ఈ రోడ్డు శాంక్షన్ అయింది కానీ సుమారు 7 సంవత్సరాలు అవుతున్నా ఎవరు పట్టించుకోవట్లేదు రోడ్డు.
ఎవరు పట్టించుకోలేదు. వస్తారు ఇలాగ పోతారు. మరి మాకు ఎవరికి అడగారు, మేము చెప్పాం.
అవునవును, ఓకే.